కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు బాసటగా ఉండే ఆప్కాస్ వ్యవస్థను రద్దు చేయటం మోసం చేయటమేనని Andhra Pradesh contract and outsourcing employees association రాష్ట్ర అధ్యక్షుడు సుమన్ అన్నారు. ఒంగోలు సిబిఎన్ రీడింగ్ రూమ్లో సమావేశం మందిరంలో ప్రకాశం జిల్లా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ సమావేశం నిర్వహించారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరూ ఒక తాటిపైకి వచ్చి ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలని సుమన్ అన్నారు. గతంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానం థర్డ్ పార్టీ ఏజెన్సీ ద్వారా నిర్వహించేవాళ్లని, దాని వలన ఉద్యోగులకు జీతాలు రాక అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డారని అన్నారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆప్కాస్ వ్యవస్థను తీసుకురావడం జరిగిందని, దాని ద్వారా ప్రతి నెల ఒకటవ తేదీ జీతాలు ప్రతి ఉద్యోగి కార్మికులకు అందుతున్నాయని అన్నారు. అలాంటి భరోసా ఉన్న పథకాన్ని రద్దు చేసి కొత్త పథకాలు తీసుకురావాలంటే దీనికంటే మెరుగైన విధానం తీసుకురావాలి తప్ప ఏజెన్సీలను తీసుకురావద్దని తెలిపారు. కేబినెట్ సమావేశంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేస్తామని ప్రకటన చేయడంతో ఉద్యోగస్తుల్లో ఆందోళన కలిగిందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు హెచ్ఆర్ పాలసీ కల్పించి ఉద్యోగ భద్రత కల్పిస్తారని ఆలోచనతో కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేసి గెలిపిస్తే కొన్ని నెలలకే ఉద్యోగులపై ఇలాంటి నిర్ణయం తీసుకోవడం సరికాదని ప్రభుత్వం పునరాలోచించాలని అన్నారు. రాష్ట్ర కమిటీ సమావేశాల్లో తీసుకుని నిర్ణయాలను బట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేసేందుకు కూడా సిద్ధమవుతామని, ప్రభుత్వం వెంటనే ఈ నిర్ణయాలు వెనక్కి తీసుకుని ఉద్యోగులకు అండగా ఉండాలని వారు విజ్ఞప్తి చేశారు. సమావేశంలో contract and outsourcing employees union రాష్ట్ర నాయకులు సంపత్ కుమార్, రమణమూర్తి, జిల్లా అధ్యక్షుడు పాండ్యం వేణు, ఉద్యోగులు పాల్గొన్నారు.
ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్లలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరినీ కూడా ఏకతాటిపై చేయించి వారి యొక్క ఆలోచన విధానం ఏ విధంగా ఉంది, సంఘటితం కావాలంటే ఏం చేయాలన్న దాని మీద చర్చించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో ఈ నెల ఆరో తారీఖున మంత్రిమండలి సమావేశంలో ఒక పేపర్ ప్రకటన వచ్చింది. అదేమిటంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆప్కాస్ అనే వ్యవస్థను రద్దుపరుస్తారు, అంతకు ముందున్నటువంటి ఏజెన్సీలను మళ్ళీ తీసుకొస్తారు, అదేవిధంగా దీనికంటే మెరుగైన వ్యవస్థని మేము రూపొందిస్తాము అనే రకరకాలైన పత్రికలో వచ్చిన కథనాల మీద ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తొంభై ఎనిమిది వేల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు మొత్తం కూడా ఆందోళన చెందడం జరిగింది. ఎందుకంటే అంతకు ముందున్న ఏజెన్సీలు రకరకాలుగా మన ఎంప్లాయీస్ని ఇబ్బందులు పెట్టిన దాఖలాలు ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఆ వ్యవస్థ వస్తే మాకు ఈపీఎఫ్ కట్టరు, ఈఎస్ఐ కట్టరు, నెల నెల జీతం వేయరు, ఆరు నెలలకి ఏడు నెలలకి పది నెలలకి జీతాలు వస్తాయి, వచ్చిన జీతంలో కూడా కోత పెడతారు అన్న భయాందోళనలో ఈ ప్రభుత్వం ఉంటుందేమో, ఇలా వస్తే మాకు ఇంకా చాలా ఇబ్బందులు ఎదురవుతాయని వాళ్ళు ఆందోళన చెందుతున్నారు. ఈ నెల పన్నెండో తారీఖున ఒక రిప్రజెంటేషన్ తయారు చేసుకొని ఈ ఆప్కాస్ రద్దు విషయం మీద ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారిని కలిసి, అయ్యా వివిధ రకాలైనటువంటి పత్రికల్లో ఇలాంటి వార్త వచ్చింది, దీని మీద మీరు కొంచెం మా మా వాళ్ళకి భరోసా కల్పించాలని రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ కూడా మీరు హక్కును చేర్చుకోవాలని కోరటం జరిగింది.
వారు సానుకూలంగా స్పందించారు. దీని మీద అన్ని జిల్లాల పర్యటనలో తీసుకొని రేపు రేపు నెల తొమ్మిదవ తారీఖున రాష్ట్ర కమిటీ సమావేశంలో తుది నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.
ఎందువల్ల ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, గతంలో ఒక పదహైదు రోజుల నుంచి పేపర్లో ఆప్కాస్ అనే వ్యవస్థను రద్దు చేస్తున్నామని చెప్పి పేపర్లో వచ్చిన కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు అందరూ కూడా ఆవేదన చెందుతూ ఇబ్బంది పడుతూ ఉన్న సమయంలో మా రాష్ట్ర అధ్యక్షులు కె సుమన్ గారు వాళ్ళ యొక్క బృందం అంతా కలిసి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వారి నారా చంద్రబాబు నాయుడు గారి ఆఫీసులో ఉన్నటువంటి అధికారులకు, ప్రజాప్రతినిధులందరినీ కూడా ఆప్కాస్ వ్యవస్థను రద్దు చేయొద్దు, రద్దు చేయాలని అనిపించినప్పుడు ఆప్కాస్ వ్యవస్థ బలమైన వ్యవస్థను ఏర్పాటు చేయండి, కానీ ప్రైవేట్ ఏజెన్సీని తీసుకురావద్దని చెప్పి ప్రభుత్వాన్ని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరూ కూడా సన్నిహితం చేసుకొని కలిసి వాళ్ళందరికీ ధైర్యం నింపే విధంగా రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు తిరిగి రాష్ట్రం మొత్తం పర్యటన చేస్తూ ఉన్నారు. ఆప్కా సంస్థను దయచేసి రద్దు చేయొద్దని చెప్పి ఈ కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.